అరే తుప్పా.
ఇప్పుడు చేసిన అనుకో పాము. సో ఫ్రెండ్స్, ఇది పాము అని చెప్పి మేము ఇక్కడ మీద చెప్తాను. పాము అంటే పిచ్చి భయం, పాము అంటే పిచ్చి భయం. నేను కోసుకుంటుంది కానీ వీడియోలో మాత్రం
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నువ్వు కిందికి దిగు.
అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని.
Hey guys, welcome back to Raju smart Jahnavi. So ఈరోజు నేను ఫ్రాంక్ చేయాలనుకుంటున్నాం మా మేడం మీద. వాళ్ళు ఇంకా లేవలేరు, మా బచ్చాడు కూడా కూర్చున్నాడు. ఏం చేస్తావు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
పాము
నువ్వు పీకు. ఏ చేయనా వంట చేసుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావురా?
చేస్తానైతే కమ్మగా తింటారు.
అవునా? సో ఫ్రెండ్స్, జరుగుతుంది ఏం లేకుండా భయపడుతుంది. ఇప్పుడు ఇక్కడ పాము దాచి పెట్టిన, ఈ పాము తీసి మీద వేద్దాం అనుకుంటున్నా.
కిందికి దిగు. ఆరే నాకు పదిహేను పదిహేను మంచిగా వస్తాయి మాటలు.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు దిగు దిగు, నువ్వు దిగు.
అరే నేను ఏం చేస్తలేనబ్బా, నేను ఇక్కడ సామాన్ చూసుకుంటున్నా. అరే అరే ఏమైందిరా మీ మమ్మీకి?
స్నానం చేయపోరి చల్లటి నీళ్ళతో.
లోపల లోపల చేసుకుంటున్నావు కానీ బయట కత్తలేదు. ఈరోజు చేతి పెట్టిన చేతి పాము ఏమి ఎత్తలేదు. పాము అంటే పిచ్చి భయం. పీక కోసేస్తుంది కానీ పీకనే కోసుకుంటుంది కానీ వీడియోలో మాత్రం ఉండదు పాము.
నువ్వు కిందికి దిగు.
మీద పాము తీస్తా.
నువ్వు కూర్చో.
సో కొంచెం వెయిట్ చేసి తర్వాత ప్రాంక్ చేద్దాం.
అరే
రాత్రి పెట్టిన పిచ్చి పిచ్చి చేసిన అనుకో పాము తీసి మీద ఎత్తా. తీర బెత్త కింద చేస్తా ప్రాంక్ వీడియో. కాల్మొక్క కాల్మొక్క మరి చేస్తా బాగున్నాడు ఆడోకే.
సో ఫ్రెండ్స్, ఇది పాము అని చెప్పి మేడం మీద చెప్తా, అలా నిలబడ్డది. ఎట్లా సీరియస్ అన్నిటికీ భయపడే.